నేనెక్కాల్సిన రైలు ఒక జీవితకాలం లేటు అన్నాడు ఓ మహాకవి. ఆయన అది ఏ సందర్భంలో అన్నారో కానీ పూర్వం రైలు బాగా ఆలస్యంగా నడుస్తుండేవి. అప్పుడు ఈ సామెత ప్రజల్లో బాగా వాడుకలోకి వచ్చింది. అయితే ఈ సామెత మన న్యాయ వ్యవస్థకు కూడా అతికినట్లుగా సరిపోతుంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఆయనకు దక్కిన న్యాయం ఓ జీవితకాలం ఆలస్యం. ఇది ఎందుకన్నానో ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనకు బాగా తెలిసిన టెంపర్ సినిమాని తీసుకోండి. క్లైమాక్స్లో ఎన్టీఆర్ మన న్యాయ వ్యవస్థపై గట్టి పంచులే వేస్తాడు. తాను తప్పు చేశానని, అయినా తనకు శిక్ష పడటానికి చాలా ఇయర్స్ పడుతుందని అంటాడు. అందుకే నాకు ఈ దేశం అంటే అంత ఇష్టమని కూడా చెబుతాడు. కాస్త వ్యంగ్యంగా అనిపించినా కూడా ఆ సీన్లో నిజం లేకపోలేదు. అందుకే మనకు ఆ సీన్ అన్నా ఆ సినిమా అన్నా అంతలా కనెక్ట్ అయిపోయింది. జస్టిస్ అనేది ఇన్స్టాంట్గా ఉండాలా అంటే అవసరం లేదు. ఇన్స్టాంట్ జస్టిస్ ఎప్పుడూ కూడా మొనాకీని సృష్టిస్తుంది. డెమోక్రసీలో ఇన్స్టాంట్ జస్టిస్ ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే. అయితే అలా అని ఏళ్లకేళ్ళు ఒక కేసు వాయిదా వేసుకుంటూ పోతే ఆ తర్వాత న్యాయం జరిగిన అర్థమే ఉంటుంది. Justice delayed is justice denied కదా. ఇప్పుడు మన గుండెల పోచయ్యనే తీసుకోండి. ఆయన తప్పు చేసినట్లు భావించి శిక్ష పడింది. అయితే ఆ తర్వాత కోర్టు అతన్ని నిర్దోషిగా ప్రకటించింది. కానీ విడుదల చేయటానికి ఆ మనిషే లేడు. అవును, అప్పటికే గుండెల పోచయ్య చనిపోయి ఆరేళ్లైంది. దీన్ని బట్టి అర్థమవుతుందిగా మన జ్యుడిషియరీ సిస్టమ్ ఎంత ఫాస్ట్గా, ఎంత ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుందో. వివరాల్లోకి వెళితే గుండెల పోచయ్య తల్లి ఎల్లవ్వ తెలంగాణలో సిద్దిపేట జిల్లా పెద్దగుండవల్లి గ్రామంలో ఉంటారు. ఒకరోజు సడన్గా ఎల్లవ్వ చెట్టుకి టవల్తో ఉరివేయబడి కనపడింది. తల్లిని పోషించలేక పోచయ్యే చంపేశాడని పోలీసులు భావించారు. ఈ సంఘటన ఫిబ్రవరి ఒకటి రెండు వేల పదమూడులో జరిగింది. అంటే సరిగ్గా పదకొండేళ్ల క్రితం. రెండు వేల పదిహేనులో సిద్దిపేట కోర్టు సాక్ష్యాధారాలను పరిశీలించి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది పోచయ్యకి. ఇక అదే ఏడాది పోచయ్య చిన్న కుమారుడు దేవయ్య బెయిల్ పిటిషన్ను దాఖలు చేయగా దాన్ని కోర్టు తోసిపుచ్చింది. కట్ చేస్తే ఇన్నేళ్ల తర్వాత, అంటే శిక్ష పడ్డ దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత కోర్టు ముందుకు మరోసారి ఈ కేసు వచ్చింది. ఈసారి పోచయ్య ఎలాంటి తప్పు చేయలేదని కోర్టు భావించింది. తనని విడుదల చేస్తూ తీర్పునిచ్చింది. పోనీలేండి, ఇప్పటికైనా న్యాయం జరిగింది అని అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. కోర్టు ఇచ్చిన రిలీజ్ ఆర్డర్స్ పట్టుకొని పోచయ్య ఉన్న జైలుకు వెళ్లిన అధికారులు షాక్ ఇచ్చే నిజం ఒకటి బయటకు వచ్చింది. అదే పోచయ్య ఆరేళ్ల క్రితమే, అంటే రెండు వేల పద్దెనిమిదిలోనే మృతి చెందాడు. ట్విస్ట్ అదిరిపోయింది కదా. అనారోగ్యం కారణంగా ఆగస్టు పదిహేను రెండు వేల పద్దెనిమిదిన గుండెల పోచయ్య చనిపోయాడు. తనని హాస్పిటల్కి తీసుకెళ్లినా ఫలితం లేకపోయింది. కుటుంబ సభ్యులు వచ్చి బాడీని కలెక్ట్ చేసుకున్నారు. ఇదంతా జరిగిపోయింది. అయితే ఇక్కడ మనకి షాక్ ఇచ్చే విషయం ఏంటంటే, ఖైదీ చనిపోయిన విషయం కోర్టుకి తెలియదు. శిక్ష అనుభవిస్తున్న ఖైదీ చనిపోతే కోర్టుకి అధికారులు తెలపాల్సి ఉంటుంది. అప్పుడు ఆ కేసుని కొట్టేస్తుంది ధర్మాసనం. ఈ విషయంలో పోచయ్య లాయర్ కూడా కొన్నాళ్లకు చనిపోయాడు. ఎవరూ కోర్టుకి విషయం చెప్పలేదు. పోచయ్య కుటుంబం కూడా మనిషే లేనప్పుడు ఇక ఆ అప్పీల్తో పనేంటని దాన్ని పట్టించుకోలేదు. మొత్తానికి పోచయ్య విషయం అలా మరుగున పడిపోయింది. పదేళ్లకు పైబడిన కేసులను ఫాస్ట్ ట్రాక్ చేయాలన్న ఉద్దేశంతో అలాంటి కేసులపై ప్రత్యేక విచారణ చేపట్టింది కోర్టు. అప్పుడీ పోచయ్య కేసు బయటకు వచ్చిందన్నమాట. పోచయ్యకు వ్యతిరేకంగా ఎవరూ సాక్ష్యాలు చెప్పలేదని కోర్టు అబ్జర్వ్ చేసింది. కేవలం వైద్యుడు, ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేసిన ఆఫీసర్ చెప్పిన సాక్ష్యాల ఆధారంగా కోర్టు శిక్ష వేయటం సరికాదని పోచయ్యని విడుదల చేయాలంటూ ధర్మాసనం తీర్పునిచ్చింది. తీరా చూస్తే ఆ మనిషి చనిపోయి ఇప్పటికే ఆరేళ్లైంది. అది మొత్తం జరిగింది. ఇప్పుడు చెప్పండి, ఈ మొత్తం వ్యవహారంలో తప్పెవరిది? పోచయ్య చనిపోయిన విషయం కోర్టుకు చెప్పని అధికారులదా? పోచయ్య కేసుని సరిగా విచారణ చేయని ఆఫీసర్దా? సరైన సాక్ష్యాలు లేకపోయినా శిక్ష వేసిన కోర్టుదా? తప్పు సిస్టమ్ది. అవును, ఇది ముమ్మాటికి మన జ్యుడిషియల్ సిస్టమ్ తప్పు. సరైన విచారణ చేయని ఆఫీసర్, సరైన తీర్పు ఇవ్వలేకపోయిన కోర్టు, ఖైదీ చనిపోయాడని అప్డేట్ ఇవ్వని అధికారులు, వీరందరిది ముమ్మాటికి తప్పే. కానీ వీళ్ళందరూ ఈ తప్పులో భాగమవ్వటానికి కారణం మన జ్యుడిషియల్ సిస్టమ్. అందులో ఎటువంటి సందేహము లేదు. అందరూ మన సిస్టమ్ మీద విమర్శలు చేసేవాళ్లే అనిపిస్తోందా? అయితే ఈ ఫ్యాక్ట్ చూడండి. రెండు వేల ఇరవై నాలుగుకి మన దేశంలో టోటల్ పెండింగ్ కేసెస్ ఐదు కోట్లకు పైగానే ఉన్నాయి. ఈ ఐదు కోట్ల కేసులలో నాలుగున్నర కోట్ల కేసులు ఇంకా జిల్లా కోర్టుల స్థాయిలోనే ఉండిపోయాయి. సుప్రీంకోర్టులో అయితే అరవై తొమ్మిది వేల పెండింగ్ కేసులు ఉన్నాయి. ఈ బ్యాక్లాగ్స్ అన్ని క్లియర్ చేయడానికి ఎన్నేళ్ళు పడుతుందో తెలుసా? ఏకంగా మూడు వందల ఇరవై నాలుగేళ్ళు. ఈ లెక్కలు వేసే నాటికి మన పెండింగ్ కేసులు దాదాపు మూడు కోట్లు. మూడు కోట్లకు మూడు వందల ఇరవై నాలుగేళ్ళంటే ఐదు కోట్లకు ఐదు వందల ఏళ్ల పైగానే. అవును, మీరు విన్నది కరెక్టే. ఈ పెండింగ్ కేసులన్నీ సాల్వ్ అయ్యేలోపు ఎంతమంది పోచయ్యలు, ఎంతమంది ఎల్లమ్మలు, ఇంకా ఎంతమంది అమాయకులు జైళ్లలోనే మగ్గిపోతున్నారు ఎవరికి తెలుసు? వారి బదులు ఎంతమంది దర్జాగా బయట తిరుగుతున్నారు ఎవరికెరక? ఇంకా మీకు అసలు విషయం చెప్పలేదు కదా. ఈ పోచయ్య ఆమె తల్లిని చంపలేదు, ఆమె కుటుంబ స్థితి చూడలేక ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడు చూడండి, చెయ్యని తప్పుకి అప్పటికే పదకొండేళ్ల శిక్ష అనుభవించాడు పోచయ్య. వాళ్ళు పేదవాళ్ళు, అందుకే కదా పోచయ్య తల్లి చనిపోయింది. పైగా వారు గ్రామాల్లో ఉండేవాళ్ళు కాబట్టి కోర్టుల చుట్టూ తిరగటం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు వాళ్ళవి. పేదవాడికి ఈ దేశంలో ఎంతటి న్యాయం దక్కిందో చూశారుగా. అందుకే స్టార్టింగ్లోనే చెప్పాను, ఆయనకి దక్కిన న్యాయం జీవితకాలం ఆలస్యం అని.
చివరికి ఏమైంది? ఆయనకు న్యాయం దక్కింది. కానీ దాన్ని అనుభవించటానికి మనిషే లేడు. ఇక్కడ మరో బాధాకరమైన విషయం ఏంటంటే, జైల్లో అన్యాయంగా మగ్గిపోయిన కాలంలో పోచయ్య కూలి పని చేసి ఇరవై వేల రూపాయలు సంపాదించాడు. ఇప్పుడు ఆ డబ్బును జైలు అధికారులు పోచయ్య పేరు మీదే మనీ ఆర్డర్ చేశారు. కానీ పోస్ట్ ఆఫీస్ అధికారులేమో చనిపోయిన వ్యక్తి పేరు మీద వచ్చిన పైసలు చెల్లించలేమని చెప్పి పోచయ్య కుటుంబీకులను వెనక్కి పంపేశారట. కనీసం ఆ డబ్బు తినే యోగ్యత కూడా వారికి లేదు. అలా డిజైన్ చేయబడింది మన సిస్టమ్. మీకు తెలుసా, ఓ వ్యక్తిని బీహార్లో ఓ కోర్టు నిర్దోషిగా తీర్పునిచ్చింది రెండు వేల ఇరవై రెండులో. అది ఎప్పుడో తెలుసా? ఆ వ్యక్తి అప్పటికే ఇరవై ఎనిమిదేళ్ల జైలు శిక్ష అనుభవించాక, అంటే డబుల్ లైఫ్ అన్నమాట. ఒక లిటిగేషన్ కేసులో కోల్కతా హైకోర్టు డెబ్బై రెండేళ్ల తర్వాత తీర్పునిచ్చింది. విన్నారా? డెబ్బై రెండేళ్ల తర్వాత. ఇంకా ఇలాంటి కేసులు ఆ కోర్టులోనే మరో రెండున్నాయట. ఉత్తరప్రదేశ్లో కొంతమంది విచక్షణారహితంగా కాల్పులు జరిపి పది మందిని చంపిన కేసులో జడ్జిమెంట్ నలభై రెండేళ్ల తర్వాత వచ్చింది. శిక్ష పడే సమయానికి అక్యూజ్డ్ వయసు తొంభై ఏళ్ళు. ఆ వయసులో ఆయనకి జైలుకు వెళ్ళటం, మిగతా అక్యూజ్డ్ అందరూ జడ్జిమెంట్ వచ్చే సమయానికి చనిపోయారు. వింటుంటేనే నవ్వొస్తుంది కదా. Law Commission of India and Justice V S Malimath committee ప్రతి పది లక్షల మంది జనాభాకు కనీసం యాభై మంది జడ్జీలు ఉండాలని సిఫార్సు చేసింది. అయితే రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం మన దేశంలో ప్రతి పది లక్షల జనాభాకు పద్నాలుగు మంది జడ్జీలు మాత్రమే ఉన్నారు. ఇది మనం కంపారిజన్లో చూసుకుంటే యూరోప్లో ప్రతి పది లక్షల జనాభాకు రెండు వందల పది మంది జడ్జీలు, యుఎస్లో అయితే ఏకంగా నూట యాభై మంది జడ్జీలు ఉన్నారు. కనీసం మన బడ్జెట్లో ఒక్క శాతం కూడా జ్యుడిషియరీ సిస్టమ్ మీద కేటాయించట్లేదు ప్రభుత్వం. జ్యుడిషియల్ సిస్టమ్ను క్షేత్రస్థాయి నుండి ప్రక్షాళన చేస్తూ వచ్చి దాన్ని బలపరిస్తే కానీ మన దేశంలో న్యాయం నాలుగు పాదాలపై నడవదు. అప్పటి వరకు ఇలాంటి పోచయ్యలు, ఎల్లమ్మలు, సుబ్బారావుల కథలు మనం వింటూనే ఉంటాం.